Hi friends, welcome back to Maggies kitchen. Today మన రెసిపీ వచ్చేసి చాలా హెల్దీగా అండ్ టేస్టీగా హై ప్రోటీన్ లడ్డూ రెసిపీని సింపుల్ వేలో ఎలా చేసుకోవాలో ఇవాల్టి వీడియోలో అయితే నేను మీకు చూపించబోతున్నాను. డైలీ పిల్లలు కానివ్వండి, పెద్దలు కానివ్వండి, రోజుకొకటి తిన్నారంటే హై ప్రోటీన్ బాడీకి అంది చాలా హెల్దీగా ఉంటారు. అండ్ తక్కువ ఇంగ్రీడియంట్స్ తోటి చాలా సింపుల్గా చేసేయచ్చు. జస్ట్ 10-15 మినిట్స్లో అయిపోతుందండి మనకి ఈ రెసిపీ. మరి ఈ హెల్దీ హై ప్రోటీన్ లడ్డూని ఎలా చేసుకోవాలో చూద్దాం రండి. ముందైతే స్టవ్ ఆన్ చేసుకొని స్టవ్ మీద ఒక ప్యాన్ కానీ కడాయి కానీ పెట్టుకొని అందులోకి ఒక కప్పు దాకా పల్లీలను వేసుకోండి. పల్లీలను మీడియం ఫ్లేమ్ మీద ఒక 3-4 నిమిషాల పాటు బాగా వేయించి తీసుకోవాలి. పల్లీలు బాగా వేగినాక ఇప్పుడు పక్కకు తీసేసుకోండి. ఇప్పుడు అదే ప్యాన్లోకి ఒక కప్పు దాకా అటుకులను కూడా వేసి మీడియం ఫ్లేమ్ మీదనే ఒక 3-4 నిమిషాల పాటు వేయించుకోవాలి. ఇక్కడ కొంచెం పెద్ద సైజు అటుకులను తీసుకోండి. చూడండి, అటుకులు కూడా ఇలా బాగా వేగినాక ఇప్పుడు అటుకులను కూడా పక్కకు తీసేసుకోవాలి. పల్లీలు పూర్తిగా చల్లారిపోయినాక ఇప్పుడు చేతితోటి నలుపుకుంటూ పైన పొట్టు మొత్తం రిమూవ్ చేసుకోండి. మీకు ఇలా కొంచెం ఇబ్బందిగా అనిపిస్తే పల్లీలను ఒక క్లాత్లోకి వేసి అట్ల కర్రతోటి రోల్ చేసుకున్నా మీకు ఈజీగా అయిపోతుందండి. అక్కడక్కడ ఉన్నా కూడా పర్వాలేదు. ఇప్పుడు ఈ పల్లీలను ఒక మిక్సర్ జార్లోకి వేసుకోండి. మూత పెట్టి 1-2 సార్లు గ్రైండ్ చేసి తీసుకోవాలండి. మరి ఫైన్గా గ్రైండ్ చేసి తీసుకోకూడదు. మనకి ఈ పల్లీలు అనేది కాస్త బరకగానే ఉండాలి. ఇలా గ్రైండ్ చేసుకున్న పొడిని ఒక గిన్నెలోకి కానీ ఒక ప్లేట్లోకి కానీ వేసుకోండి. ఇప్పుడు ఇదే గిన్నెలోకి మనం వేయించి పెట్టుకున్న అటుకులను కూడా వేసి గ్రైండ్ చేసి తీసుకోవాలి. ఈ అటుకులని కొంచెం మెత్తగానే గ్రైండ్ చేసి తీసుకోండి. ఇప్పుడు ఈ అటుకుల పొడిని కూడా ఇందులోకే వేసేసుకొని స్పూన్ తోటి ఇదంతా బాగా మిక్స్ చేసుకోవాలి. ఇదంతా ఇలా బాగా కలిపేసుకున్నాక ఇప్పుడు రెడీగా పక్కన పెట్టుకోండి ఈ పొడిని. ఇప్పుడు మరో పక్కన ఒక గిన్నెలోకి మీరు ఏ కప్పుతో అయితే పల్లీలను అటుకులను తీసుకున్నారో అదే కప్పుతోటి కప్పున్నర దాకా తురిమిన బెల్లం తీసుకోండి. ఇందులోకే ఒక అరకప్పు దాకా నీళ్లు పోసి బెల్లాన్ని కలుపుకుంటూ పూర్తిగా కరిగించుకోవాలి. అలాగే ఇక్కడ కప్పున్నర బెల్లం స్వీట్ కరెక్ట్గా సరిపోతుందండి. ఒకవేళ మీరు స్వీట్ తక్కువగా తినేవారైతే ఒక 2 టేబుల్ స్పూన్ దాకా తగ్గించి తీసుకోండి. ఇక్కడ మనకి బెల్లం అనేది పూర్తిగా కరిగిపోతే సరిపోతుందండి, ఏ తీగ పాకం రావాల్సిన పని లేదు. చూడండి, బెల్లం మొత్తం పూర్తిగా కరిగిపోయినాక ఇప్పుడు దీనిని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు ఒక ప్యాన్లోకి ఒక 2-3 టేబుల్ స్పూన్ దాకా నెయ్యి తీసుకోండి.
నెయ్యి కరిగినాక ఇప్పుడు ఇందులోకి సన్నగా చాప్ చేసుకున్న కొద్దిగా జీడిపప్పు ముక్కల్ని, బాదం పప్పు ముక్కల్ని, అలాగే కొద్దిగా పిస్తా ముక్కల్ని కూడా వేసి ఒక 30 సెకండ్స్ పాటు ఇదంతా వేయించుకోండి. ఈ డ్రై ఫ్రూట్స్ లైట్గా ఫ్రై అయినాక ఇప్పుడు ఇందులోకే ఎండు కొబ్బరి తురుము కూడా వేసి వేయించుకోవాలి. మనం స్టార్టింగ్లోనే ఎండు కొబ్బరి తురుము వేసి వేయించుకుంటే మనకి తొందరగా మాడిపోతుంది. అందుకే ఇలా లాస్ట్లో వేసి వేయించుకోవాలి. ఇవన్నీ ఇలా లైట్గా బాగా ఫ్రై అయినాక ఇప్పుడు ఇందులోకి మనము కరిగించి పెట్టుకున్న బెల్లం వాటర్ని కూడా ఇలా స్ట్రైనర్ తోటి వడగట్టేసుకోవాలండి. ఏమైనా నలకలు ఏదైనా ఉంటే మనకి సపరేట్ అయిపోతుంది. ఇదంతా ఇలా బాగా కలుపుకోండి ఒకసారి. ఇప్పుడు ఇందులోకి మంచి ఫ్లేవర్ కోసం 1 టేబుల్ స్పూన్ దాకా యాలకుల పొడి కూడా వేసి కలుపుకోవాలి. అలాగే మనం రెడీ చేసి పెట్టుకున్న అటుకుల పల్లీల పొడి కూడా వేసి ఇదంతా బాగా ఒకసారి కలిపేసుకోవాలి. మనకి ముద్దలు కూడా ఏమి కట్టదు. సో దగ్గర పడేంత వరకు నిదానంగా ఇలా కలుపుకోండి. చూడండి, ఇదంతా ఇలా బాగా దగ్గర పడి ప్యాన్ నుంచి సపరేట్ అయ్యేంత వరకు కలుపుకోవాలి. మనకి టైం కూడా ఏం పట్టదండి, ఒక 2-3 నిమిషాల్లోనే అయిపోతుంది ఇదంతా. చూడండి, ఇలా ప్యాన్ నుంచి సపరేట్ అయ్యేంత వరకు బాగా కలుపుకున్నాక ఇప్పుడు మనకి ఇందులో నుంచి నెయ్యి అనేది రిలీజ్ అవుతుంది. అప్పటిదాకా ఇలా కలుపుకోవాలి. ఇప్పుడు ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఇలా నెయ్యి రాసుకున్న ప్లేట్లోకి ఈ మిశ్రమం అంతా వేసేసుకోవాలి. ఇలా ఒకసారి గరిటెతోటి ప్లేట్ అంతా స్ప్రెడ్ చేసుకోండి, మనకి తొందరగా ఆరిపోతుంది. ఇది ఒక 5-6 నిమిషాల తర్వాత చల్లారిపోయి కొంచెం గోరువెచ్చగా ఉన్నప్పుడు చేతులకి కొద్దిగా నెయ్యి రాసుకొని మీకు ఎంత సైజు అయితే లడ్డు కావాలో అంత సైజు చుట్టేసుకోవాలి. ఇలా లడ్డూలను చుట్టుకొని ఒక ప్లేట్లోకి తీసుకోండి. అంతేనండి, తక్కువ ఇంగ్రీడియంట్స్ తోటే తక్కువ టైంలోనే హై ప్రోటీన్ లడ్డు రెడీ అయిపోయింది. మరి మీరు కూడా తప్పకుండా ట్రై చేసి మీ పిల్లలకి డైలీ ఒకటి తినిపించండి, చాలా హెల్తీగా ఉంటారు. అలాగే ఈ లడ్డు అనేది మనకి సాఫ్ట్గానే ఉంటుందండి, గట్టిగా ఏమవ్వదు. ఒక 1 అవర్ 2 అవర్స్ తర్వాత ఇంకా కాస్త గట్టిగా అవుతుంది. మరి వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్.